హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో పాత నోట్లకు డిమాండ్ బాగా పెరిగింది. పాతకాలపు నోట్లు ఉంటే వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేసేందుకు కొందరు ముందుకు వస్తూ ఉన్నారు. అయితే కొందరిలో పాతకాలపు నోట్లు, పాతకాలపు నాణాలు జమ చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఓ వెబ్సైట్ ద్వారా భారీ మొత్తంలో కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే మీ వద్ద ఒక్క రూపాయి నోటు ఉంటే మీరు కోటీశ్వరులు కావచ్చు. ప్రభుత్వం వేలం పాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరానా ప్రకటిస్తోంది. అందులో పాత రూపాయి నోటు విలువ ఎంతో తెలుసా? 45,000. రూపాయి నోటు మాత్రమే కాదు, పాత 10, 100, 500 రూపాయల నోట్లకు భారీ డిమాండ్ ఏర్పడుతోంది. ఇలా పాత నోట్ల బండిల్స్ మీ వద్ద ఉంటే భారీ మొత్తంలో విక్రయించవచ్చు. అలాంటి నోట్లను మీరు సంపాదించినట్లయితే మీరు ధనికులు కావచ్చు. అయితే ప్రస్తుతం పాత నోట్లు దేశంలో చలామణిలో లేవు. కానీ వాటిని ఆన్లైన్ కేంద్రాల్లో వేలకు వేలు విక్రయిస్తున్నారు. ప్రజలకు భారీ మొత్తం చెల్లించి మరీ కొంటున్నారు. గవర్నర్ బీసీ రామారావు సంతకంతో ఉన్న 100 రూపాయల నోటును కాయిన్ బజార్లో 15,000 రూపాయలకు, 16,000 రూపాయలకు విక్రయిస్తున్నారు. అంతేకాదు, 1957లో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక నోట్ల కట్ట 45,000 రూపాయలకు అమ్ముడవుతోంది. 123456గా ఉంది. అలాగే ఎస్కే వెంకటరమణ సంతకం చేసిన 500 రూపాయల పాత నోటు ఆన్లైన్లో 1.55 లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారు. ఈ నోట్స్ క్రమ సంఖ్య 1616తో మొదలవుతుంది. అలాగే 701420 సీరియల్ నెంబర్తో ఉన్న పాత రూపాయి నోట్లు ఆన్లైన్లో 10,500 రూపాయలకు అమ్ముడవుతోంది. అంతేకాదు, ఎరుపు రంగులో ముద్రించిన 10 రూపాయల నోటును ఆన్లైన్ ప్లాట్ఫామ్లో 20,000 రూపాయలకు విక్రయిస్తున్నారు. దీని క్రమ సంఖ్య 155863గా ఉంది. అయితే అఖిల భారత మీడియా నివేదిక ప్రకారం వెబ్సైట్ ఇటీవల ఇలాంటి పాతకాలపు నోట్లను అమ్మకాన్ని ప్రచారం చేస్తోంది. అయితే పాత నాణాలను, నోట్లను జమ చేసేందుకు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఆంగ్ల కాలం నాటి నోట్లు, నాణాలను జమ చేస్తూ ఉంటారు. స్వాతంత్రం కాలం నాటి ఈ పాత నోట్లను, నాణాలను జమ చేసేందుకు ఇష్టపడుతూ ఉంటారు. అందుకే సాధారణంగా వీటి కోసం ఎంతైనా చెల్లించేందుకు ముందుకు వస్తుంటారు. అందుకే కాయిన్ బజార్ అనే వెబ్సైట్ ద్వారా కొనుగోలు చేస్తుంటారు. అయితే ఇలాంటి పాత నోట్లు, పాత నాణాలను పొందడానికి భారీ మొత్తాన్ని చెల్లిస్తున్నారు. ఇలా పాతకాలపు నోట్ల బండిళ్లను భారీ మొత్తంలో విక్రయించవచ్చు. ఇలా 1 రూపాయి నోట్ల కట్టగాని 10, 100 రూపాయల నోట్ల కట్టలు ఉన్నట్లయితే భారీగా సంపాదించుకోవచ్చు. ఇది నిజమేనేమో అన్న అనుమానాలు ఉండొచ్చు. కానీ పాత నోట్లు, నాణాల విలువ పెరిగినది మాత్రం నిజం. కొన్ని పాత నోట్లు, నాణాలను కూర్చిపెట్టి వాటిని చాలా సంవత్సరాల తర్వాత పునరుద్ధరించి మంచి ధరలు అమ్మడం అనేది ఒక వ్యాపారంగా మారింది. అనేక మంది అవకాశాన్ని వాడి వాటిని ఎక్కువ ధరకు విక్రయించడం ద్వారా మంచి లాభాలు పొందారు. పాత నోట్లు, నాణాలు కేవలం వాటి హిస్టరీ, కళాత్మక విలువ, అలాగే వాటి అరుదైనత వీటి వల్ల ప్రాచుర్యం పొందినవి. వీటిని సేకరించడం వలన వారు భవిష్యత్తులో మరింత ధనవంతులై ఈ వ్యాపారంలో మంచి విజయాన్ని సాధించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.